పదమూడో తేదీ మే పదమూడవ తేదీ జగన్మోహన్ రెడ్డి గారు అమరవీరుడైన అగ్నివీర్ మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శిస్తూ జ్యోతిబాయి గారికి అలాగే శ్రీరామ శ్రీరామ్ నాయక్ గారికి కూడా మీ ఇంట్లో పెద్ద కొడుకుగా నేను ఉంటాను అన్న భరోసా ఇస్తూ ఈరోజు ఆ కుటుంబాన్ని ఆదుకుంటూ ఇరవై ఐదు లక్షల చెక్కు కూడా ఇవ్వడం జరిగింది ఎప్పుడు కూడా ఈ వీరుడిని యావత్ భారతదేశం అందరూ కూడా తలుచుకుంటున్నారు ఉగ్రవాది దాడిలో తన ప్రాణాన్ని అర్పిస్తూ ప్రజల్ని దేశంని రక్షించిన అమరవీరుడు మురళీ నాయక్ వాళ్ళ సాహసాన్ని ఆయన దేశభక్తిని ఎల్లప్పుడూ కూడా మేము పెట్టుకుంటాం ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ కుటుంబానికి ఖచ్చితంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ అలాగే మన కేడర్ మన లీడర్సు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది అని మీ అందరూ కూడా సమీయంగా చెప్పుకుంటూ మురళీ నాయక్ గారు చనిపోయింది చనిపోయినారు అని తెలిసిన వెంటనే ప్రప్రథమంగా పరామర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నేను మీ ఇంటికి వస్తాను పరామర్శిస్తానని అదేవిధంగా ఆయన ఇక్కడికి వచ్చి పరామర్శించి మాట కూడా ఇచ్చినారు ఇరవై ఐదు లక్షల సహాయం మేము కల్పిస్తామని ఈరోజు ఆ మాట మీదకు నెరవేర్చు కుటుంబానికి పెద్ద కొడుకుగా అండగా ఉండడం ఖచ్చితంగా ఉంటాను అనే ఒక మాటని ఆయన నెరవేర్స్తూ అదేవిధంగా మేమందరూ కూడా ఎల్లప్పుడు కూడా మీ కుటుంబానికి ఉంటాము అనే ఒక భరోసా అయితే కల్పిస్తున్నాము E